మళ్ళీ అవుతుంటావా? Hi, hi, hi. ఏమో వస్తారేమో, అందరేమో, పాలే. లైవ్లో ఎవరో ఒకరు మహాతల్లి, మహానుభావుడు. ఎవరా మహానుభావుడు, మహానుభావురాలు? మహానుభావుడు, మహానుభావుడు.
లైక్ కొట్టినందుకు మెసేజ్ పెట్ట. Thank you, thank you. మహానుభావులు మహానుభావురాలు లైక్ కొట్టారా? సరే, అలాగే మెసేజ్ పెడితే మా పని అయిపోతుంది కదా. మెసేజ్ పెట్టండి. ఒక లైక్ కరో. చెప్పు బుజ్జి కన్నా, చెప్పు బుజ్జి కన్నా. అరే నువ్వు ఆగరా, నువ్వు ఆగు, కాసేపు ఉండరా స్వామి. వెళ్ళిపోయావు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు. కొండ దొరుకు నీకు లైవ్లో 5 మంది ఉన్నారు. ఒక లైక్ చేయండి friends. Good morning all of you. Good morning guys. Message పెట్టండి. 5 మంది ఉన్నారు, ఒక లైక్ వచ్చింది. Thank you, thank you. ఏమంటాము? ఏడైతే టైం 10 రూపాయలు అవుతుందా? ఇచ్చిపడి చిట్టి నాయన్ని ఎక్కడ నాయన వస్తారు చెప్పు. లైక్ ఒకరు ఒకరు ఫోర్, 2 లైక్లు వచ్చాయి కానీ ఈ ఒక మెసేజ్ కూడా రాలేదు. లైక్లు వచ్చాయి కానీ మెసేజ్ రాలేదు. మెసేజ్ పెట్టండి రా బాబు. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, బుజ్జి బుజ్జి.
కొండలు. లైక్ 3 లైక్లు వచ్చాయి కానీ ఒక్కటి కామెంట్ కూడా రాలేదు. కామెంట్ పెట్టండి ప్లీజ్. పాడదావా? హాయ్ హాయ్ హాయ్. బావి, బావిలో నీళ్ళు. అయ్యో, ఒక లైక్ కొట్టండి. లైక్ కొట్టారు, కామెంట్ పెట్టండి. అప్పుడు కాలం బావులు పూర్వం ఉంటాయి, సేద బావులు ఇగో ఇవే. అయ్యో వాటర్, అయ్యో వాటర్, అయ్యో నీళ్ళు. ఒక మెసేజ్ పెట్టండి. అయ్యో బావులు ఉంటాయి అప్పుడు, సేదబావిలు నీళ్ళు చేరేటివి. ఇగో ఇవే. తొలి కోడి కూయంగా తెల్ల తెల్లవారంగా. ముగ్గురున్నారు, ఒక మెసేజ్ పెట్టండి. ఎవర్రా? ముగ్గురున్నారు, ఒక మెసేజ్ పెట్టండి. లైకులు కథ దేవుడెరుగు. ఒక్క మెసేజ్ పెడితే బాగుంటుంది కదా. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, ఆ సపోర్ట్ ఇమేజెస్ అన్నా పంపించండి. బుజ్జి, లైవ్లో నువ్వు ఉన్నావో లేకపోతే ఆ కత్తి రామదాస్ ఉన్నాడో తెలియదు కానీ ఒక మాట చెప్తా వినండి. రాత్రి నేను మీ గురించి ఎత్తలేదు. మేమేందో నేను వాడు టైంపాస్ కోసం నక్కుంటున్నాము. వచ్చి కావాలని గెలికాడు, కావాలని గెలికాడు. అర్థమైందా? నేను మీ గురించి ఎత్తకూడదని అనుకున్నా.
ఆడికి వద్దులేని మెసేజ్లు చాలా మెసేజ్ చదవలేదు నేను, అయినా కానీ సిగ్గు లేకోకుండా మెసేజ్ పెడుతున్నాడు. అవసరమా చెప్పు? నేను వద్దన్నా కదా, నేను చెప్పలే కదా మీ గురించి టాపిక్. నేనేదో నగేకి వాడు నేనేదో జోకులు వేసుకుంటున్నాను. వాడు మీ పేరు తీసినానా? తీలే కదా. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు వచ్చినాడు నా లైవ్కు? వచ్చాడు బాగానే ఉంది, మెసేజ్ పెట్టు మామూలుగా పెట్టుకో. కావాలని గెలికి నా కోపం తెప్పించే అవసరమా? నేను మీ గురించి చెప్తలేదు కదా. వాడు నేనేదో రావని నేనేదో జోకులు వేసుకుంటున్నా. నేను మీ గురించి నాకు అవసరం లేదు, అర్థమైందా? మీ మాదిరి కాదు. ఏం లేదన్నా ఫాలో అయ్యేసరికి వాడు వస్తాడు, అంత పని ఉంది ఉంటుంది, నాకు చిక్కరు కదా సమయానికి. కావాలని గెలుక్కున్నాడు, అర్థమైందా? వింటున్నావా అమ్మా మేడం బుజ్జి తల్లి, వింటున్నావా? నేను లైవ్లో మీ గురించి ఎత్తుకోలేదు, నేను ఆ రావని ఏదో జోకులు వేసుకొని నక్కుంటున్నా. వచ్చి మెసేజ్ పెట్టడం తప్పు కదా, మామూలు పెట్టు మెసేజ్, మాట్లాడు, అంతేగాని అట్లా మెసేజ్ పెడితే నువ్వే కదా చీప్ అయిపోయేది. నీ గురించి చీప్ అయిపోయేది, ఎవరి గురించి అంటున్నాడు? నిన్ను చెప్పాల్సి అటు చెప్పాలి కదా ఎవరి గురించి అనేది. నేను ఎత్తలే, నేను నిన్న ఈవినింగ్ చెప్పాను, నేను మీ గురించి ఎత్తను అని చెప్పా. నాకు నిద్ర రాకపోతే నైట్ ఆ టైంలో పెట్టే లైవ్, ఏం పోతుంది మీ ఆయన చెప్పు. వచ్చి గెలుక్కున్నాడు, ఎందుకు అవసరమా? ఏం అవసరం చెప్పు. ఉన్నావా లైవ్లో? ఉంటే రిప్లై ఇవ్వు. ఏం అవసరం ఆ టైంలో నన్ను వచ్చి గెలుక్కోవడం? నేను ఆ టైంలో మీ గురించి చెప్పను చెప్పలే, నేనేదో పొద్దుబాకు లైవ్ పెట్టుకున్నా. నువ్వు లైవ్ పని చేస్తాను, నేను వెళ్ళిపోయి నేను కూడా ఇంకా టైం పొద్దు లేదని లైవ్ పెట్టుకున్నా.